ఇప్పుడు మీరు నేను ఈ శరీరం కాకపోతే, నేను ఈ మనసు కాకపోతే అని అడిగినప్పుడు దాన్ని మీరొక ఊహగా మార్చేస్తున్నారు. నేనడుగుతున్నాను, ఇది నిజమేనా? మీరీ శరీరాన్ని పోగు చేసుకున్నారన్నది
Is it a fact?
నిజమా కాదా? అలాగే మీ మనసులోనిదంతా బయట నుంచి పోగు చేసుకున్నది అన్నది నిజమేనా? అవునా? కాబట్టి మీరు పోగు చేసుకున్నది మీరు కాలేదు. కాబట్టి ఇందులో ఊహించుకోవడానికి ఏమీ లేదు. అది ఖచ్చితంగా మీరు కాదు. అవునా? అయినా మీరున్నారా? అటువంటప్పుడు నేనేం చెప్పాలి మీకు? మీరడుగుతున్నది నేను ఎవరు అని. నన్ను అడక్కండి, నన్నెందుకు అడుగుతారు నేనెవరు అని?
Don't ask me, why do you ask me? Who am I? <laughs>
ఇది సిన్సినాటి ఎయిర్పోర్ట్లో జరిగింది తెలుసా, యునైటెడ్ స్టేట్స్లోని ఒహాయోలో. ప్రజలు లైన్లో నిలబడి ఉన్నారు ఎయిర్లైన్ కౌంటర్ దగ్గర చెక్ ఇన్ చేయడానికి. అప్పుడు ఒక అతను పెద్ద హడావిడిగా వచ్చాడు అక్కడికి. మధ్యలో దూరాడు, నేరుగా కౌంటర్ దగ్గరకు వచ్చేసి అప్పుడు టికెట్ని ఇలా ముందుకు తోసి చెక్ ఇన్ చేయాలన్నాడు. కౌంటర్లో ఉన్నామే, సార్ లైన్ ఉంది, దయచేసి వెళ్ళి లైన్లో నిలబడండి అంది. లేదు, నేను చాలా తొందరలో ఉన్నాను అన్నాడు. ఆమె అందరూ తొందరలోనే ఉన్నారు, దయచేసి లైన్లో నిలబడండి అంది. అప్పుడతను నేనెవరో నీకు తెలుసా అన్నాడు. మీలాంటి అధికారే. ఆమె వెంటనే మైక్రోఫోన్ తీసుకొని, ఇక్కడొక వ్యక్తి ఉన్నారు, ఆయనెవరో ఆయనకే తెలియట్లేదు, ఎవరైనా ఆయనకు సహాయం చేయగలరా అంది. ఇప్పుడు మీరొచ్చి నన్ను నేనెవరు అని అడుగుతున్నారు. నేనేం చెప్పాలి మీకు? నేను ఏది చెప్పినా అది కేవలం నేను మీకు మీరు దైవ స్వరూపులు అని చెప్తే, ఇంటికి వెళ్ళి మీ దైవత్వాన్ని ప్రదర్శిస్తే మీ భార్య మిమ్మల్ని వదిలేస్తుంది, ఇంట్లో మరీ దేవుళ్లాగా ప్రవర్తిస్తే. ఇదే మీరు ఆఫీస్లో ప్రయత్నిస్తే మిమ్మల్ని ఖచ్చితంగా ఉద్యోగంలోంచి తీసేస్తారు. లేదా నేను మీకు మీరు దేనికి పనికిరాని వాళ్ళు అని చెప్తే మీరు నన్ను నమ్మరు. నేను మీకు మీరు దైవాంశ, శివుని ఒడిలో నుంచి జారిపడ్డారు, ఇప్పుడిక్కడ ఉన్నారు అని చెప్తే చెప్పండి, మీకెలాంటి కథ కావాలి? మంచి కథ, చెడ్డ కథ? నేను రెండూ చెప్పగలను. నేను రెండిట్లోనూ దిట్టనే. నేను చెడ్డ కథ చెప్తే మీరు దాన్ని నమ్మరు. నేను మంచి కథ చెప్తే మీరు ఊహాలోకాల్లో తేలిపోతూ విచక్షణ కోల్పోతారు. కాని అదే మీకు తెలిస్తే అది వేరే స్థాయి అవగాహన. కాబట్టి ప్రస్తుతానికి గాబరా పడకండి. ఏ నిర్ధారణకు రావాలని చూడకండి. ఈ ప్రశ్న అడిగినప్పుడు మీ ప్రయత్నం ఏంటంటే మీరొక నిర్ధారణకి రావాలనుకుంటున్నారు. నిర్ధారణకి రాకండి, కేవలం అన్వేషించండి. ఏది మీరు కాదో దాన్ని పక్కన పెడదాం. మీరు కానిదంతా పక్కన పెడితే ఏది మీరో అది మిగిలి ఉండాలి. అవునా కాదా?
Hmm? Yes or no?
అవునా కాదా? మీరు కానిదాన్ని తీసేస్తే ఏది మీరో అది మిగిలి ఉండాలి. అవునా? అదెక్కడికి పోతుంది? అది కూడా మీరంటూ ఉంటేనే. ఒకవేళ మీరంటూ లేరనుకోండి, నిజంగానే మీరంటూ లేరనుకోండి, కనీసం ఆ విషయాన్నైనా మనం కనుక్కోవాలి కదా, నేను లేను అని. ఒకవేళ మీరు వేదాంతి అయ్యి ఇదంతా మాయా అని నమ్మితే కనీసం దాన్నైనా మీరు స్వయంగా తెలుసుకోవాలి. ఎవరో చెప్పారని నమ్మడం కాదు. అవునా కాదా? ఒకవేళ మీరంటూ లేకపోతే మీరు లేరని కనుక్కోవడం చాలా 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 ముఖ్యం కాదా?
Huh?
మరి మీరు లేనే లేనప్పుడు ఈ గోలంతా దేనికి? ఈ బాధంతా ఎందుకు? ఈ పిచ్చి పనులెందుకు? జీవితంలోని చెత్తంతా ఎందుకు? అసలు మీరు లేనే లేనప్పుడు ఇదంతా వృధా. మీరు లేనే లేకపోతే ఇదంతా వృధానే. అవునా? కనీసం మీరంటూ ఉండి ఎక్కడికైనా చేరుకుంటున్నప్పుడు దానిలో కొంచెం నొప్పి ఉన్నా పర్వాలేదు, అంతే కదా. మీరు కొండ ఎక్కుతున్నారు, కొండ శిఖరానికి చేరుకోబోతున్నారు, దారిలో మీ మోకాళ్లు నొప్పెడుతున్నాయి, పర్వాలేదు, నేను అక్కడికి చేరుకుంటాను. మీరెక్కడికి చేరట్లేదు, కాళ్ళు మాత్రం నొస్తున్నాయి. మీరది కావాలనుకోరు, అవునా? మీరసలు లేనేలేరు, కాని కాళ్ళు నొప్పెడుతున్నాయి. మీకది కావాలా? ఖచ్చితంగా మీరది కావాలనుకోరు. కాబట్టి మీరు స్వయంగా తెలుసుకోవాలి. కాబట్టి ఈ సులువైన ఈశాక్రియ మీరు ఏది కాదో దాన్ని పక్కన పెట్టడానికే. ఏది మీరో దాని గురించి నేను మాట్లాడను. నేను మీ గురించి ఏ స్టేట్మెంటు చేయాలనుకోవట్లేదు. మీరు ఏది కాదో దాన్ని తొలగించాలనుకుంటున్నాం. ఏది మీరో అదేంటో కనుక్కుందాం.